అందరికీ నమస్కారం. arogya bharathi ఛానల్ కి స్వాగతం. నేను మీ అపర్ణ. ఈ రోజు మనతో పాటు మీకు అందరికీ తెలుసు, ఆరోగ్యానికి వంటింటి చిట్కాలు అనే పుస్తకంతో ఎంతో ఫేమస్. అలాగే ఆయన ఇంకా ఎన్నో అద్భుతమైన పుస్తకాలు కూడా రాశారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇంటింటా ఆయుర్వేద వైద్యం, అలాగే మన మొక్కలు, మందు మొక్కలు ఆరోగ్య రహస్యాలు, ఇలా ఎన్నో బుక్స్ తో ఫేమస్ అయ్యారనమాట మన సీనియర్ ఆయుర్వేదిక్ ఫిజిషియన్ చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ గారు. మరి ఆయన్ని అడిగి మనకి ఎన్నో రకాల తలనొప్పులు, ఒంటి నొప్పులు, షుగరు, బీపీ ఇలాంటివి ఎన్నో వస్తూ ఉంటాయి కదా, వాటన్నిటికీ ఆయుర్వేదంలో ఉన్న వంటింటి రహస్యాలు తెలుసుకుందాం. ముందైతే సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్, మన వీడియోస్ చాలా మంది చూస్తున్నారు. అలాగే మీరు చెప్పే సులభమైన చిట్కాలు చాలా మంది ఫాలో అయ్యి వాళ్ళ సమస్యల నుండి బయటపడుతున్నారు సార్.
ఎస్
అయితే మనకి ఎక్కువగా వచ్చే కమెంట్స్ లో షుగర్ గురించి చాలా మంది ఏదైనా చిట్కా ఉంటే చెప్పండి సార్, షుగర్ వల్ల ఇలా ఇబ్బంది పడుతున్నాను, షుగర్ వల్ల అలా ఇబ్బంది పడుతున్నాను అని చాలా మంది రాస్తున్నారు సార్. సో ఈ బీపీ షుగర్ అనేది మన ప్రతి ఇంట్లో చుట్టాల్లాగా వచ్చిపోతున్నాయి ఈ మధ్యలో, వస్తున్నాయి కానీ పోవట్లేదు యాక్చువల్లీ.
ఎస్ అవునమ్మా, పోవడం లేదమ్మా.
సో అసలు షుగర్ వచ్చిన తర్వాత దాన్ని రివర్స్ చేయటానికి మనం ఏం చేయాలి? ఎందుకంటే ఒకసారి ఇంగ్లీష్ మెడిసిన్ వాడితే రోజు మందులు వేసుకోవడం తప్ప వేరే అవకాశమే లేదు. కానీ ఆయుర్వేదంలో అలా కాదు కదా. సో దానికి సంబంధించి ఏదైనా చిట్కా ఉందా?
అమ్మా చెప్తానమ్మా. అసలు డయాబెటీస్ షుగర్ అనేది ఒక లైఫ్ స్టైల్ డిజార్డర్ అమ్మా.
ఉమ్.
అంటే మనం తెలిసి తెలియక చేసినటువంటి పొరపాటు వల్ల వచ్చేటువంటి కొని తెచ్చుకున్న సమస్య మనం బ్రాడ్గా చెప్పుకోవాలంటే.
అవును. ఆ.
ఎందుకంటే ఈ రోజుల్లో ఏమవుతుందంటే మా మన ఆహార విధి విధానాలు మారిపోయాయి.
ఉమ్.
అదేవిధంగా ఎక్సర్సైజెస్ లేవు.
ఉమ్.
ప్రతిదానికి వాహనం, చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు వాహనం.
ఉమ్.
పోనీ గ్రామ ప్రాంతాల్లో మనం గమనించినప్పటికీ విలేజెస్లో కూడా ఈ షేర్ అమ్మా, ప్రతిదానికి ఈ వీధి చివరి నుంచి ఆ చివరి వీధి చివరికి పోవాలన్నా షేర్ ఆటోస్ పోవాల్సినటువంటి పరిస్థితులు వచ్చినాయి. వాహనాలు వేసుకొని వెళ్ళిపోతున్నారు. ఈవెన్ పొలాల్లోకి పోవాలన్నా వాహనాల ద్వారా పొలాల్లో పోయి పనులు చేసుకుంటామమ్మా.
ఉమ్.
కాబట్టి ఒకానొకప్పుడైతే ఈ షుగరు నగరాలకు పట్టణాలకు పరిమితమై ఉండేది, అంటే ఎక్కువ శాతం.
ఉమ్.
ఇప్పుడు ఈ మధ్యకాలంలో నగరాలు, పట్టణాలు, గ్రామాలతో నిమిత్తం లేకుండా ప్రతి చోట మొదలైందమ్మా.
అవును.
రెండోది ఏంటంటే పూర్వకాలం ఏదో యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళలోనే అడపదడప ఎవరికి వచ్చేది అది కూడా. ఈ రోజుల్లో ఇరవై ఇరవై ఐదేళ్లకే షుగర్ వచ్చేటువంటి పరిస్థితులు రోజు రోజుకు వాటి సంఖ్య కూడా పెరుగుతుందమ్మా.
అవును సార్.
దీనికి కారణం ఏంటంటే చెప్పాను కదా, ప్రధానంగా ఆహార పదార్థాల వాడకం. సో కార్బోహైడ్రేట్స్ ఫుడ్ ఎక్కువైపోయిందమ్మా.
ఉమ్.
తీసుకునేటువంటి కార్బోహైడ్రేట్స్ ఫుడ్ ఎక్కువైపోయింది, ప్రోటీన్ ఫుడ్ తక్కువైపోయింది. తర్వాత శారీరక శ్రమ ఉండట్లేదమ్మా, మానసిక ఒత్తిడి ఉంటుంది కానీ. సో ఒక వయసు వచ్చిన తర్వాత ముఖ్యంగా యువకులు, యువతులు, తర్వాత ఏదైనా ఎంప్లాయీస్ ఇలాంటి వాళ్ళు కూడా సిస్టమ్ దగ్గర ఉండి పనిచేస్తుంటారు. సో ఆ సిస్టమ్ దగ్గర ఉండి పనిచేయడం వల్ల వీళ్ళ యాక్చువల్ సిస్టమ్ దెబ్బతింటుంది,
నిజం సార్, చాలా వండర్ఫుల్ గా చెప్పారు.
మొత్తం మొత్తం సిస్టమ్ పోతుందమ్మా.
రైట్.
సో అవగాహన లోపం చేత ఇది అయిపోతుందమ్మా. అందులో ముఖ్యంగా ఏంటంటే ఈ డయాబెటీస్ ఒక్కసారి వస్తే అది క్రమక్రమంగా దేహంలో ప్రతి అణువును స్మాష్ చేసేస్తుందమ్మా, విచ్ఛిన్నం చేసేసి నాశనం చేసేస్తుంది అనమాట.
అవును.
అంటే కణ కణంలో, కణజాలం కణజాలంలో, అవయవం అవయవంలో కూడా దాని ప్రభావం కనిపిస్తుంది.
హ్మ్.
అందుకే వీటన్నింటిని గుర్తెరిగే మన వాళ్ళు అస్వాస్థ్యం సర్వగాత్రేషు అని చెప్పేసి మన మహర్షులు ఏనాడో వాళ్ళ వాళ్ళ ఆయుర్వేద వైద్య గ్రంథాల్లో సూచించడం జరిగిందమ్మా. అస్వాస్థ్యం సర్వగాత్రేషు.
అంటే ఏంటి సార్?
అస్వాస్థ్యం అంటే అనారోగ్యం, సర్వం అంటే సర్వం, గాత్రం అంటే శరీరం.
హ్మ్. హ్మ్.
అంటే శరీరంలో ఉన్నటువంటి ప్రతి అవయవము, ప్రతి అంగము, ప్రతి కణ కణజాలం, ప్రతి ఒక్కటి కూడా ఈ యొక్క షుగర్ ప్రభావం చేత చాలా ఇబ్బంది పెడుతుంది, ఇబ్బంది పెడతాయి అని చెప్పేసి స్థూలంగా మన మహర్షులు ఆ రోజు చెప్పడం జరిగిందమ్మా. ఈ రోజు కూడా ఈ ఆధునిక సాంకేతిక యుగంలో యుగంలో కూడా మనం ఇవే చూస్తున్నామమ్మా, అస్వాస్థ్యం సర్వగాత్రేషు.
హ్మ్.
మరి కార్బోహైడ్రేట్ ఫుడ్ ఏంటమ్మా, ఇప్పుడు నాకు మరొకటి విషయం గుర్తొస్తుంది కాబట్టి చెప్తున్నామా. ఈ రోజుల్లో మనం ఉదయం పూట టిఫిన్ అమ్మా, ఇడ్లీ, దోశ, ఉప్మా, చపాతి అంతే కదమ్మా.
దోశ,
తర్వాత కొన్ని ప్రాంతాల్లో ఈ మరమరాలతో చేసేసి ఇవి చేస్తుంటారు, పోహా మహారాష్ట్ర, ఇట్లా ప్రతిదీ కూడా కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటుంది.
పోహా అలాంటివి. హ్మ్.
సో సరే అది వదిలేద్దాం. మధ్యాహ్నం పూట భోజనం అయ్యేసరికి మల్లెపూలు లాంటి భోజనం లేని తినలేని పరిస్థితి ఏర్పడింది.
హ్మ్.
పాలిష్డ్ రైస్, దాంట్లో ఏమాత్రము పోషణ ఉండదమ్మా, కేవలము నైంటీ నైన్ పర్సెంట్ కార్బోహైడ్రేట్స్, పిండి పదార్థాలమ్మా.
హ్మ్. అవును.
రుచి కోసమే తప్ప అది ఏ రకంగా మనకు ఉపయోగపడేటువంటి పరిస్థితి కాదు, కేవలం కార్బోహైడ్రేట్స్. సో మధ్యాహ్నం ఎట్లయిపోయింది. మళ్ళీ రాత్రి డిన్నరు, రాత్రి డిన్నర్లో చపాతీ, లేదా కొంతమంది రైస్ తీసుకునేవాళ్ళు, చపాతీ రైస్ సర్వసాధారణంగా తీసుకుంటుంటారు ఇన్ జనరల్గా.
హ్మ్. అవును.
సో ఇవన్నీ కూడా కొద్దో గొప్ప కార్బోహైడ్రేట్స్.
హ్మ్.
అంటే రైస్లో కొద్దిగా ఎక్కువ శాతం ఉండొచ్చు, లేకపోతే ఈ గోధుమలతో చేసినటువంటి వీటితో ఈ చపాతీలు ఇలాంటి వాటిలో తక్కువ శాతం ఉండొచ్చు, కానీ అన్ని కార్బోహైడ్రేట్స్.
అవును.
మరి ప్రోటీన్ ఫుడ్ ఎక్కడుందమ్మా? ప్రోటీన్ ఫుడ్ బాగా తీసుకోగలిగితే డయాబెటీస్ని మనం దూరం పెట్టవచ్చమ్మా.
హ్మ్.
శ్రమ తక్కువైపోయింది, మన శరీరానికి మన దేహానికి మనం చేసే పని పనికి అవసరమైనటువంటి మేరకే మనం కార్బోహైడ్రేట్స్ తీసుకోవాలి.
హ్మ్.
అలాంటిది శక్తిని మించినటువంటి, అవసరాన్ని మించినటువంటి కార్బోహైడ్రేట్స్ మనం తీసుకుంటున్నాం.
హ్మ్.
సో దానివల్ల క్రమక్రమంగా షుగర్ వ్యాధికి దారితీస్తుంది. ఒక షుగరే కాదమ్మా, వెయిట్కు ఇదే ప్రాబ్లం అయిపోతుంది, హార్మోనల్ డిస్టర్బెన్సెస్కి ఇదే ప్రాబ్లం అయిపోతుంది, తర్వాత కొలెస్ట్రాల్ ప్రాబ్లము, గుండె జబ్బులు, ఇంకొక ప్రమాదకరమైన క్యాన్సర్స్, ఒకటే అన్నిటికీ కారణం అదే.
అవును సార్.
కాబట్టి ఆహారంలో మార్పు చేసుకోగలిగినప్పుడు ఆ షుగర్ వ్యాధి నుంచి బాగా కంట్రోల్ చేసుకోవచ్చమ్మా.
ఓకే. అంటే మీరిప్పుడు చెప్తున్నారు కాబట్టి, ముందుగా వచ్చేది మాత్రం షుగరు, బీపీయే. ఈ షుగర్ వల్ల ఇంకా ఇతర ఆరోగ్య సమస్యలు కూడా వస్తున్నాయి సార్. ఫర్ ఎగ్జాంపుల్ షుగర్ వచ్చిన తర్వాత ఇన్ఫెక్షన్స్ ఎక్కువ రావటం, ఆడవారికైతే గర్భాశయ ప్రాబ్లమ్స్ రావటం, ఇక ఇన్ఫర్టిలిటీ పెరిగిపోవడం, మగవారికి కూడా శృంగార సమస్యలని ఇలాంటివన్నీ రావటం.
ఎస్,
ఒక్క షుగర్తో వంద రకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో వీటన్నిటికీ చెక్ పెట్టాలంటే ముందు షుగర్ని మనం అదుపులో ఉంచుకోవాలి.
ఎస్
దానికోసం ఏం చేయాలి?
చెప్తానమ్మా. ఇప్పుడు మీరు అడిగినట్లు అనేక రకాలైనటువంటి సమస్యలు షుగర్ వల్ల వస్తాయమ్మా. అంటే డయాబెటిక్ రెటినోపతి అంటే కంటికి సంబంధించినటువంటి సమస్యలు, డయాబెటిక్ న్యూరోపతి నరాలకు సంబంధించినటువంటి సమస్యలు, డయాబెటిక్ డర్మోపతి చర్మానికి సంబంధించినటువంటి సమస్యలు, అదేవిధంగా కాళ్ళు చేతులు మంటలు, ఇది కూడా డయాబెటిక్ న్యూరోపతి కిందనే చెప్తుంటారమ్మా. ఇలా వివిధ రకాలైనటువంటి సమస్యలు వస్తుంటాయమ్మా. సో ఈ సమస్యలన్నింటినీ చెక్కు పెట్టేందుకు, షుగర్ వ్యాధి కంట్రోల్ ఉంచేందుకు చక్కటి రెమెడీ చెప్తానమ్మా.
సార్.
బట్ ఏంటంటే ఒక్కసారి ఆల్రెడీ చాలామంది ఇంగ్లీష్ మందులు రెగ్యులర్గా వాడుతుంటారు కాబట్టి ఒక్కసారి ఆపకూడదమ్మా. అవి అవగాహన లోపంతో చాలామంది పొరపాటు చేస్తుంటారు. సో ఆ మందులు వాడుతూ ఇప్పుడు నేను చెప్పినటువంటి టిప్ ఫాలో అవుతూ షుగర్ తగ్గే కొద్దీ ఆ ఇంగ్లీష్ మందుల యొక్క ఔషధాన్ని తగ్గించుకుంటూ దీని మీదనే ఎక్కువ ఫోకస్ చేసుకుంటే సరిపోతుందమ్మా.
ఓకే.
అది కూడా చెప్తాను నేను. దీనికి పసుపు అమ్మా, పసుపు ఫర్ ఎగ్జాంపుల్ ఒక యాభై గ్రాములు తీసుకోవాలి.
అంటే ప్యాకెట్లో దొరికే పసుపు కాకుండా పసుపు కొమ్ములతో చేసిన ఆర్గానిక్ పసుపు తీసుకోవాలి.
ఎగ్జాక్ట్లీ అమ్మా. లేకపోతే పసుపు కొమ్మలు తెచ్చుకొని దంచుకోవాలమ్మా.
మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు.
మనసు ఉంటే మార్గం ఉందమ్మా, కష్టే ఫలి.
అవును.
సో మనం ఆ ఓపిక లేక తీసుకోవడానికి కుదరక మనం ఏదో షాప్లో తెచ్చుకుంటే మాత్రం ఆశించినటువంటి ఫలితాలు కలవమ్మా
మళ్ళీ ఫలితం రాకపోతే మనం చెప్పాం జరగలేదు అని అంటారు కాబట్టి ముందే పసుపు కొమ్ములతో ప్యూర్ పసుపు.
అనే ఉందమ్మా. చేసుకున్నప్పుడు రిజల్ట్ వస్తుందమ్మా.
సార్
లేదంటే మనకు నోన్ ఇది ఉండి ఖచ్చితంగా ఇది సెవెన్ పర్సెంట్ పసుపు కొమ్మలు దంచి తయారు చేసినటువంటి పౌడర్ తెలిస్తే మనం వాడుకోవచ్చమ్మా.
ఇప్పుడు పసుపు కొమ్ములే దొరుకుతున్నాయి సార్ మార్కెట్లో, మనకి ఈజీగానే వచ్చేస్తుంది.
తెచ్చుకొని దంచుకొని చేసుకుంటే సరిపోతుంది.
అవును.
అలాగే ఉసిరి పెచ్చుల యొక్క చూర్ణం అమ్మా.
ఉసిరి, ఆ ఉసిరికాయ.
ఉసిరి అమ్మా, ఉసిరికాయలు తెలుసు కదా, ఉసిరికాయల పెచ్చులు మనకు మార్కెట్లో దొరుకుతాయి. ఎండించినటువంటి సంవత్సరం అంతా దొరుకుతాయమ్మా.
ఆ
పచ్చికాయ మామూలు ఉసిరికాయలు అయితే కార్తీక మాసంలో దొరుకుతాయి, ఎండించినటువంటివి సంవత్సరం అంతా దొరుకుతాయి.
అవును అవును.
అట్లే అమ్లా పౌడర్ అని చెప్పేసి మంచి మంచి కంపెనీస్ వాళ్ళు తయారు చేసేటువంటి ఉసిరి పొడి కూడా మంచిది దొరుకుతుందమ్మా.
ఉసిరిక పొడి
కాబట్టి అదేం తెచ్చుకొని వాడుకోవచ్చు, ప్రాబ్లం లేదు. అదొక ఫిఫ్టీ గ్రామ్స్. అట్లే దాల్చిన చెక్కమ్మా, తెలుసు కదమ్మా మనకు అందరికీ తెలిసినటువంటి దాల్చిన చెక్క, మంచి దాల్చిన చెక్క దంచి పౌడర్ చేసి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవాలి. చివరగా బిర్యానీ ఆకు పొడి అమ్మా. బిర్యానీ ఆకు పొడి అంటే కూడా మీకు తెలుసు, ఆకుపత్రి అంటారు ఆయుర్వేదంలో.
అవును
బిర్యానీ అది లేనిది బిర్యానీ ఆ గుమగుమలాడదమ్మా, ఆ రుచి రాదు, ఆ వాసన రాదు.
అవును. కరెక్ట్.
సో బిర్యానీ ఆకు బిర్యానీ ఆకు అంటారు. ఆ బిర్యానీ ఆకులో కూడా అంత అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు ప్రకృతి నిక్షిప్తీకరించి మనకు ప్రసాదించిందమ్మా. చాలా మందికి తెలియక వాటిని మనం సద్వినియోగం చేసుకోలేకపోతున్నాం. సో ఈ నాలుగు పదార్థాలమ్మా, ఒక్కొక్కటి యాభై గ్రాములు చొప్పున. పసుపు యాభై గ్రాములు, తర్వాత ఉసిరిక యాభై గ్రాములు, దాల్చిన చెక్క యాభై గ్రాములు, బిర్యానీ ఆకు యాభై గ్రాములు.
యాభై గ్రాములు
ఈ నాలుగు చూర్ణాలు ఒక్కొక్కటి యాభై గ్రాములు తీసుకోవాలమ్మా.
అంటే మొత్తం రెండు వందల గ్రాములు అయింది.
టూ హండ్రెడ్ గ్రామ్స్ అవుతుంది. ఈ టూ హండ్రెడ్ గ్రామ్స్ పొడిని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు మార్నింగ్ టిఫిన్ తర్వాత ఒక అరగంట తర్వాత ఒకసారి, నైట్ పడుకునేటప్పుడు ఒకసారి జస్ట్ ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ ఎంఎల్ గోరువెచ్చని మిల్క్ తీసుకుని అందులో జస్ట్ ఒక టూ గ్రామ్స్ పౌడర్ అమ్మా అందులో కలిపేసి తీసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. టూ గ్రామ్స్ అంటే పావు స్పూన్.
పావు టీ స్పూన్ టీ స్పూన్ కంటే కొద్దిగా ఎక్కువ అవుతుందమ్మా.
హ్మ్.
యాక్చువల్ ఒక టీ స్పూన్ అంటే ఆరు గ్రాములు జనరల్గా.
హ్మ్.
సో హాఫ్ పావు టీ స్పూన్ చెప్పు పర్వాలేదమ్మా, ఇంచుమించు ఒక two grams two and half grams వరకు అయినా పర్లేదు.
అంటే పావు టీ స్పూన్.
అదేం మనం రోజు వాడేటువంటి ఆహార పదార్థాలే కాబట్టి ప్రాబ్లం ఉండదు.
హ్మ్.
ఈ విధంగా తీసుకోవడం వల్ల మా ఇంచుమించు ఇప్పుడు నేను చెప్పినటువంటి అన్ని కాంప్లికేషన్స్ రాకుండా ఈ ఔషధంలో ఉన్నటువంటి ఈ యొక్క కెమికల్స్ అన్ని సదా మన దేహంలో ఉంటూ కాపాడుతుంటాయమ్మా. దీని యొక్క ప్రెష speciality of this medicine is that అనమాట.
హ్మ్. హ్మ్.
సో నేను చెప్పాను కదమ్మా, మెదడు దెబ్బతినకుండా ఏమ్మా సర్వసాధారణంగా షుగర్ వ్యాధిగ్రస్తులకు ఏమవుతుంటమ్మా డిమెన్షియా ఇది వస్తుంటుంది, తర్వాత ఆల్జిమర్స్ ప్రాబ్లం అని చెప్పేసి జ్ఞాపక శక్తికి సంబంధించినటువంటి సమస్యలు వస్తుంటాయి, పెరాలసిస్ వస్తుంటుంది ఏమ్మా, తర్వాత ఈ మెదడుకు సంబంధించినటువంటి పార్కిన్సన్స్ ఇలాంటి సమస్యలు వస్తుంటాయి.
ఎక్కువగా వస్తుంది.
ఇలాంటి సమస్యలని రాకుండా చెక్ పెట్టేందుకు ఉపయోగపడుతుందమ్మా.
హ్మ్.
సో ఈ యొక్క ఇందులో ఉన్నటువంటి ఆ యొక్క పసుపు ఇలాగమ్మా ప్రతిదీ ప్రతి పదార్థం ఒక్కొక్క దాని మీద పనిచేస్తుంది.
హ్మ్.
మనం ఈ నాలుగు పదార్థాలు కలిపి వాడుకుంటున్నాం కాబట్టి ఈ సమస్యలన్నీ రాకుండా ఉంటాయి. ఒకవేళ అడపదడప వచ్చినా చాలా త్వరగా తగ్గిపోయి మన జీవిత కాలానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా మంచి లైఫ్ డీల్ చేసేదానికి కూడా ఉపయోగపడతాయి.
హ్మ్.
సో సో ఈ పసుపు అలాంటిదమ్మా చాలా అద్భుతంగా పనిచేసేది. ఉసిరి కొన్నమ్మా, ఉసిరికలో విటమిన్ సి ఉంటుంది. విటమిన్ సి ఈ షుగర్ వ్యాధిగ్రస్తుల్లో వ్యాధి నిరోధక శక్తి తగ్గిపోతుందమ్మా.
హ్మ్.
చీటికి మాటికి వాళ్ళకి జబ్బులు వస్తుంటాయి, చిన్న చిన్న దాని జబ్బులు వస్తాయి.
అవును.
ఈ చర్మ వ్యాధులు ఇలాంటివంటే మరీ ఘోరం. తర్వాత ఈ జలుబు చేయడము, దగ్గు రావడము, తర్వాత ఈ కొన్ని కొన్ని రకాలైన ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి సమస్యలు రావడము, తర్వాత ఈ జీర్ణాశయానికి సంబంధించినటువంటి సమస్యలు రావడము, ఇట్లాంటి వ్యాధి నిరోధక శక్తి తక్కువ ఉన్నప్పుడు వస్తాయమ్మా. షుగర్ వ్యాధిగ్రస్తులు వ్యాధి నిరోధక శక్తి తగ్గిపోతుంది.
అవును.
సో ఉసిరి అద్భుతంగా పనిచేస్తుంది. ఇప్పుడు దాల్చిన చెక్కమ్మ, దాల్చిన చెక్క కూడా ఈ నరాల వ్యవస్థ మీద చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
ఓకే.
నరాల వ్యవస్థలో దాల్చిన చెక్కలో సినమాల్డిహైడ్ ఇలాంటి అనేక రకాలైనటువంటి రసాయన పదార్థాలు ఉంటాయమ్మా. ఇవి నరాలకు శక్తినిచ్చి నరాలకు చైతన్యవంతం చేసేసి నరాలకు మంచి పోషణ ఇచ్చేందుకు ఈ దాల్చిన చెక్కలో ఉన్నటువంటి ఈ యొక్క రసాయన పదార్థాలు ఉపయోగపడతాయమ్మా.
హ్మ్.
తర్వాత ఆకుపత్రి, దీన్నే బిర్యానీ ఆకు అంటారమ్మా, చెప్పాను కదా మీకు.
హ్మ్. అవునవును.
ఈ బిర్యానీ ఆకులో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి రసాయన పదార్థాలన్నీ కూడా ఈ సిస్టమ్స్ మీద అన్నిటి మీద పనిచేసేసి ఈ యొక్క షుగర్ను కంట్రోల్ చేయడమే కాకుండా ఈ యొక్క ఔషధాలు షుగర్ వల్ల వచ్చేటువంటి కాంప్లికేషన్స్ కూడా కంట్రోల్ చేస్తాయి.
హ్మ్.
అది స్పెషాలిటీ. రెండోది ఏంటంటే ఈ యొక్క నాలుగు పదార్థాలు కలిపి వాడుకోవడం వల్ల మన దేహంలో బెస్ట్ యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తాయమ్మా.
హ్మ్.
అంటే సర్వసాధారణంగా మానసిక ఒత్తిడి వల్ల కానీ, మనం తీసుకున్నటువంటి ఆహార పదార్థాల వల్ల కానీ, ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాల వల్ల కానీ, వివిధ రకాలైనటువంటి కారణాల వల్ల శరీరంలో హానిని కలగజేసేటువంటి అనేక రకాలైనటువంటి ఫ్రీ రాడికల్స్ అనేటువంటి పదార్థాలు ఉత్పత్తి అవుతుంటాయమ్మా.
అవును.
ఈ పదార్థాలే ఆ టిష్యూస్ డ్యామేజ్ చేసేస్తుంటాయి, ఆ సెల్స్ని టాక్సిన్స్ అంటారు.
హ్మ్. టాక్సిన్స్.
సో ఆ టాక్సిన్స్ని రిమూవ్ చేసేదానికి, వాటి యొక్క గుణతన వాటి యొక్క ఆ యొక్క చెడు గుణాన్ని అంతా నిర్వీర్యం చేసేదానికి యాంటీ ఆక్సిడెంట్గా ఇది ఉపయోగపడుతుంది. ఈ నాలుగులో పదార్థాలు ఉన్నటువంటి అంశాలు ఏవైతే కెమికల్స్ ఉన్నాయో ఆ టాక్సిన్స్ అంతా రిమూవ్ చేస్తాము.
హ్మ్.
కాబట్టి బాడీ, మన దేహం అంత ఫ్రెష్గా తయారైపోతుంది.
షుగర్ ఉన్నప్పటికీ వీటి యొక్క ఆధిపత్యం ఎక్కువగా ఉంటుంది కాబట్టి షుగర్ ఉన్నప్పటికీ కూడా ఆ షుగర్ ప్రభావం ఈ ప్రభావం ఏం చేయలేదమ్మా.
కరెక్ట్.
షుగర్ ప్రభావం దీన్ని ఏం చేయలేదమ్మా. అంటే ఇది అంత అద్భుతంగా దాన్ని ఓవర్కమ్ చేసేస్తుంది అనమాట షుగర్ని.
మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంది.
సో ఈ విధంగా మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి దీన్ని వాడుకోవచ్చమ్మా. బట్ ఇంకోటి ఏంటంటే మా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పేషెంటు షుగర్కి సంబంధించి ఇంగ్లీష్ మందులు వాడుతుంటాడు. సో నెలకు రెండు నెలలకు డాక్టర్ గారు రమ్మని చెప్తుంటారు, పీరియాడికల్ చెకప్ జరుగుతుంటుంది, టెస్ట్ చేస్తుంటారు, మళ్ళీ మందులు రాస్తుంటారు, ఇది అయిపోతుందమ్మా. సో డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు షుగర్ తగ్గినప్పుడు ఆటోమేటిక్గా డాక్టర్ గారే వాళ్ళ ఇంగ్లీష్ మందులకు డోస్ తగ్గించేస్తారు.
అవును.
మళ్ళీ రెండోసారి పోయినప్పుడు మళ్ళీ డోస్ తగ్గించేస్తారు. ఈ విధంగా మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడంతా షుగర్ బాగా కంట్రోల్ అయ్యి తగ్గి ఇతర ప్రాబ్లమ్స్ లేకపోతే డాక్టర్స్ కూడా జనరల్ డోస్ ఎంత మినిమం డోస్ ఇవ్వాలో అంత అంత ఇవ్వడానికి ప్రయత్నం చేస్తారన్నమాట.
అవును.
సో అలాంటప్పుడు ఏమవుతుందంటే ఆ ఇంగ్లీష్ మందుల వల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా మినిమైజ్ చేయొచ్చు మా.
ఇది వాడుతూ ఉంటే.
అంతే మా. సో సింపుల్ డోస్, కొద్ది డోసే ఇంగ్లీష్ మందులు వాడుకోవచ్చు, వాటి యొక్క సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా చేసుకోవచ్చు. ఇన్ కేస్ ఏమన్నా అడపాదడపా వాటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వచ్చినా ఇప్పుడు నేను చెప్పినటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి కదమ్మా, ఆ సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా చేస్తాయమ్మా. సో మల్టిపుల్ బెనిఫిట్స్ అమ్మా. దీని యొక్క గొప్పతనం తెలియదు కానీ సమాజానికి ఈ మధ్య కాలంలో అందుకే ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా గుర్తించేసేసి ఈ న్యాచురల్ రెమెడీస్కి చాలా ప్రాధాన్యత ఇస్తుందమ్మా. అంటే బ్యాక్ టు నేచర్ అనేటువంటి పరిస్థితి ప్రపంచంలో కూడా కలుగుతుందమ్మా క్రమక్రమంగా.
అవును సార్. కరెక్టే సార్. ఇప్పుడు WHO కూడా ఆయుర్వేదిక్ మీద కాన్సన్ట్రేషన్ చేసి సైంటిఫిక్ రీసెర్చ్ నిర్వహిస్తోంది.
ఎస్
కాబట్టి మనకు కూడా మన అన్ని ఈ ఏవైతే మెడిసిన్స్ ఉన్నాయో వాటికి ఒక డాక్యుమెంటేషన్ త్వరలో రాబోతోంది సార్.
ఎస్ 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 అమ్మా, ఎగ్జాక్ట్.
సో చాలా చక్కటి మంచి మంత్ర చెప్పారు సార్. ఎందుకంటే ఇది నిజంగా మంత్రం లాంటిదే. చాలా మంది పాపం షుగర్ వచ్చాక లెథార్జిక్ గా అయిపోవటం, నీరసం వస్తుంది, ఏమి తినలేరు, అలాగే శరీరంలో అన్ని అవయవాలు నిస్తేజంగా అయిపోతూ ఉంటాయి.
ఎస్ ఎస్
అలా కాకుండా షుగర్ ఉన్నా మనం ఆరోగ్యవంతంగా జీవిస్తూ క్రమంగా షుగర్ తగ్గించుకునే ఒక విధానాన్ని ఈ రోజు మా వ్యూవర్స్ కి తెలియచేశారు.
ఎస్
ధన్యవాదాలండి.
నమస్తే అమ్మా.